ఎవరైతే నిత్యము ఆయన సన్నిధిలో నిలిచి ఉంటారో. కొంతమంది మందిరంలో ఉండమంటే ఉండరు, మందిరంలో ఉండమంటే ఇష్టం ఉండదు వాళ్ళకి, ఊరంతా తిరగమంటే బాగుంటుంది వాళ్ళకి. ఇక్కడ చెప్తున్నాడు, నిత్యము ఎవరైతే ఆయన సన్నిధిలో నివాసము చేస్తారో వారిని ఆయన కాపాడుటకు వారికి కృపా సత్యములను అనుగ్రహించి ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడు బిడ్డలారా, ఈరోజు నీ సమయం ఎక్కడ గడుపుతున్నావు? వర్షం వచ్చిందని మందిరం మానేస్తున్నావా? ప్రార్థనా టైంకి ఎక్కడ నీ వ్యవహారం? ఎలా నీ జీవితంలో ముందుకు నడిపించబడుతున్నావు? ఆదివారమే ఫంక్షన్ ఉందని, ఆదివారమే పెళ్లి తగిలిందని, ఆదివారమే సంస్థ తగిలిందని, ఆదివారమే భోజనాలు లభిస్తున్నాయని వెళ్ళిపోతున్నావు తిండికి. పరిశుద్ధ దినం, ఎంతో శ్రేష్టమైన దినం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఏమని తెలియపరుస్తున్నారు తెలుసునండి? అక్కడ మనం చూస్తున్నాం, ఏమని చెప్తున్నారంటే, ఆయన ఎవరైతే నిత్యము ఆయన సన్నిధిలో నిలిచి ఉంటారో దేవుడు వారిని కాపాడతాడు.